శంపుల యాదయ్య.
యాదయ్య గారు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తారు.
వ్యవసాయం చేస్తారు. ఏమేమి పంటలు పండిస్తుంటారు?
పత్తి, చెరుకు, పొలం, వడ్లు.
ఎంత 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 సాగుబడి చేస్తుంటారు?
పత్తి 2.5 ఎకరాలు, పొలం 3 ఎకరాలు, చెరుకు 2 ఎకరాలు.
ఎట్లా ఉంది పంటల పరిస్థితి?
అన్ని కరువు పరిస్థితులు. ఈ సంవత్సరం వర్షాలు సరిగా లేవు, దిగుబడి కూడా చాలా తక్కువ వచ్చింది. అంత అగ్గి తెగులు, ఊస తెగులు వచ్చింది. బస్తా ఎకరానికి 50 పండేది 25-30 బస్తాలే పండినాయి.
సుమారు ఆర్థిక అంటే ఎంత నష్టం జరిగిందంటారు?
ఎకరానికి వచ్చేసి 25,000 దాకా నష్టం. మాకు 50 బస్తాలు పంతే 40 క్వింటాలు, 35 క్వింటాలు కావాలి. 18 క్వింటాలు, 16 క్వింటాలు అయినాయి. రేటు కూడా సరైన రేటు లేదు.
ఇటువంటి పరిస్థితులు ఇదివరకు ఎప్పుడు వచ్చినాయి? ఫస్ట్ టైం
ఇది మూడోసారి అగ్గి తెగులు రావడం, ఊస తెగులు రావడం ఇది మూడోసారి. ఇంతవరకు మాకైతే ఆర్థికంగా అయితే గవర్నమెంట్ ఏం సాయం చేయలేదు. ఈసారి కరువు మండలంగా ప్రకటించిన అన్నారు, కానీ మరి ఇంకా దాని గురించి మాకు ఇంకా ఎలాంటివి అయితే జరగలేదు.
ఈ వ్యవసాయ అధికారుల సలహా సూచనలు ఏమైనా చేస్తుంటారు?
మేము చేసినా కూడా వాళ్ళు రారు. ఇంతవరకు అయితే మాకు సూచనలు ఇవ్వలేదు. భూమి మట్టి సేకరణ అని కూడా అన్నారు, కానీ ఇంతవరకు వచ్చి తీసుకోపోలేదు, వాళ్ళు చేయలేదు. మాకు అందుబాటులో కూడా వాళ్ళు లేరు ఇంతవరకు అయితే.
అంటే ఎటువంటి సలహా సూచనలు చేస్తే రైతాంగ వ్యవస్థ బాగుపడుతుంటారు?
మాకు ఊరికొక ఫీల్డ్ ఆఫీసర్ని ఇచ్చి అవగాహన సదస్సులు పెట్టి రైతులకు ప్రభుత్వం నుంచి వాళ్ళు ఇచ్చే ఒరిజినల్ సీడ్స్ కానీ, పత్తి గింజల సీడ్ కానీ, తర్వాత ఇచ్చే మందులు కానీ, కెమికల్స్ కానీ వాళ్ళు గవర్నమెంట్ నుంచి సప్లై చేస్తే మాకు బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.